చూపిస్తాం వాళ్ళకి ఏం తెలుసుందనేది వైవి సుబ్బారెడ్డి గారు అసలు చూడడం జగన్ రెడ్డి గారు అనడం వాళ్ళకి నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అన్నం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అంటారు వాళ్ళకేమో అభిత్రం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేము అందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడా మీరు చేసిన డెవలప్మెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ లో అందరు కళ్ళు కళ్ళల్లో వచ్చి వేసుకొని చూస్తున్నాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ

रेडी मैडम रेडी गैस वगैरह लो हमें इच्छावा 10 13 लॉर्ड आट लो आई एंट्री हो गया ना आईना लोग डाउन किया लोग डाउन किया आपसे के दान तक मुप्पा मधु तक वाले में 3 फॉर्म लोड करता है आगे ऊपर बैठते वाली के இல்ல ரெண்டு பண்ணல இல்ல ரெண்டு பண்ணல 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 இல்ல ரெண்டு பண்ணல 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 Wakil, Wakil. Bundu, bundu, bundu. Jai Hind, Jai Hind,